Lights on Verses వీక్షకులందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు. ఈరోజు ఈ వీడియోలో మనం సారెపతు విధవరాలు గురించి తెలుసుకుందాం. దుష్టరాజైన అహాబు ఏలుతున్న ఇశ్రాయేలు రాజ్యంలో చాలా కాలం పాటు వర్షం పడదని యెహోవా చెప్పారు. ఆ విషయాన్ని ఏలియా ప్రకటించాక యెహోవా ఆయనను అహాబు కంట పడకుండా దాచి కాకోలముల ద్వారా రొట్టెను మాంసాన్ని అందించి అద్భుత రీతిలో పోషించారు. ఆ తరువాత యెహోవా ఏలియాకు ఇలా చెప్పారు, నీవు సీదోను పట్టణ సంబంధమైన సారెపతు అను ఊరికి పోయి అచ్చట ఉండుము, నిన్ను పోషించడానికి అక్కడ ఉన్న ఒక విధవరాలికి నేను సెలవిచ్చితిని అని చెప్పారు. ఏలియా సారెపతుకు వచ్చినప్పుడు కట్టెలు ఏరుకుంటున్న ఒక బీద విధవరాలిని చూశాడు. ఆ ప్రవక్తను పోషించే స్త్రీ ఆమెనా? ఒకవేళ ఆమె అయితే కటిక బీదరికంలో ఉన్న ఆమె ఏలియాను ఎలా పోషించగలదు? ఒకవేళ ఏలియాకు అలాంటి సందేహాలు ఉన్నా వాటిని పక్కన పెట్టి ఆ స్త్రీతో మాట్లాడడం మొదలుపెట్టాడు. త్రాగుటకై పాత్రలో కొంచెం నీళ్లు నాకు తీసుకుని రమ్మని ఏలియా ఆ స్త్రీని వేడుకున్నాడు. ఆమె నీళ్లు తేవడానికి వెళుతున్నప్పుడు ఆయన నాకొక రొట్టె ముక్కను నీ చేతితో తీసుకుని రమ్మని చెప్పాడు. ఏలియాకు నీళ్లు ఇవ్వడం ఆ విధవరాలికి ఇబ్బంది కాదు, కానీ ఆయనకు రొట్టె ఇవ్వడమే ఆమెకు పెద్ద సమస్య. అందుకామె, నీ దేవుడైన యెహోవా జీవం తోడు, తొట్టిలో పట్టెడు పిండియు బుడ్డెలో కొంచెం నూనెయు నా యొద్దనున్నవే గాని అప్పమొక్కటైనను లేదు. మేము చావకముందు నేను ఇంటికి పోయి వాటిని నాకును నా బిడ్డకు సిద్ధము చేసుకునవలెనని కొన్ని పుల్లలు ఏరుకోవడానికి వచ్చాను అని చెప్పింది. ఏలియా దైవభక్తి గల ఇశ్రాయేలీయుడని ఆ విధవరాలు గుర్తించింది. నీ దేవుడైన యెహోవా జీవంతోడు అని ఆమె చెప్పిన మాటలను బట్టి ఆ విషయం స్పష్టమవుతుంది. ఆమెకు ఇశ్రాయేలీయుల దేవుని గురించి కొంత తెలిసినప్పటికీ యెహోవాను నా దేవుడు అని సంబోధించేంతగా ఆమెకు తెలియదు. ఫెనీకే పట్టణమైన సీదోనుకు చెందిన లేదా దాని సమీపంలో ఉన్న సారెపతులో ఆమె నివసించేది. సారెపతు నివాసులందరూ దాదాపు బయలు ఆరాధికులే. అయినా ఆ విధవరాలిలో యెహోవా అసాధారణమైనదేదో చూశారు. బయలు ఆరాధనతో నిండిపోయిన సారెపతులో ఉన్న వాళ్ళందరూ పూర్తిగా చెడ్డవాళ్లేమీ కారు. తనను సేవించకపోయినా మంచి మనస్తత్వం ఉన్నవాళ్లను తాను పట్టించుకుంటానని యెహోవా ఏలియాను ఆ విధవరాలి దగ్గరకు పంపించడం ద్వారా తెలియజేశాడు. నిజానికి ప్రతి జనములోనూ ఆయనకు భయపడి నీతిగా నడుచుకున్న వారిని ఆయన అంగీకరిస్తారు. ఏలియా ఆ విధవరాలు ఏమి చేస్తుందో జాగ్రత్తగా పరిశీలిస్తున్నాడు. ఆ విధవరాలు అంతకుముందే, మేము చావకముందు నా కోసం నా బిడ్డ కోసం భోజనం సిద్ధం చేసుకోవాలి అని చెప్పింది. అప్పుడు ఏలియా ఆమెతో ఇలా చెప్పారు, భయపడవద్దు, పోయి నీవు చెప్పినట్లు చేయము. అయితే అందులో నాకు ఒక చిన్న అప్పము మొదట చేసి నా యొద్దకు తీసుకుని రమ్మని చెప్పారు. తరువాత నీకును నీ బిడ్డకును అప్పములు చేసుకొనుము. భూమి మీద యెహోవా వర్షము కురిపించే వరకు ఆ తొట్టెలో ఉన్న పిండి తక్కువ కాదు, బుడ్డిలో నూనె అయిపోదని ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా సెలవిచ్చారు. వేరొకరైతే అలా చేసుండేవారు కాదేమో. కానీ ఆమె యెహోవా గురించి తెలిసింది కొంచెమే అయినా ఏలియాను నమ్మి ఆయన చెప్పిన పని చేసింది. విశ్వాసానికి సంబంధించిన ఆ ప్రాముఖ్యమైన పరీక్షలో ఆమె ఎంతటి జ్ఞానయుక్తమైన నిర్ణయం తీసుకుందో కదా. ఆ బీద విధవరాలిని దేవుడు విడిచిపెట్టలేదు. ఏలియా మాటిచ్చినట్లే ఆమె దగ్గరున్న కొంచెం ఆహారం అయిపోకుండా యెహోవా చూశారు.
దానివల్ల ఆ కరువు ముగిసే వరకు ఏలియా, ఆ విధవరాలు, ఆమె బిడ్డ ప్రాణాలు నిలుపుకున్నారు. యెహోవా ఏలియా ద్వారా సెలవిచ్చినట్టే తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాలేదు, బుడ్డిలో ఉన్న నూనె అయిపోలేదు. ఒకవేళ ఆ స్త్రీ ఏలియా చెప్పిన పని చేయకపోతే ఆమె దగ్గర మిగిలిన ఆ కాస్త పిండి, నూనె, చేసిన రొట్టె బహుశా వాళ్ళ చివరి భోజనం అయ్యుండొచ్చు. కానీ ఆమె విశ్వాసంతో ప్రవర్తించింది. యెహోవాను నమ్మి ముందు ఏలియాకు భోజనం పెట్టింది. దీని నుండి మనం నేర్చుకోవాల్సింది ఏమిటంటే, విశ్వాసం చూపించే వాళ్లను దేవుడు ఆశీర్వదిస్తారు. యథార్థతకు సంబంధించిన పరీక్ష ఎదురైనప్పుడు మనం విశ్వాసం చూపిస్తే యెహోవా మనకు సహాయం చేస్తారు. మన కష్టాల్ని సహించేందుకు ఆయన ఓ పోషకుడిగా, కాపరిగా, స్నేహితునిగా మనకు తోడుంటారు. విధవరాలి కథ నుండి మనం ఏం పాఠం నేర్చుకోవచ్చంటే, లోబడడానికి అవసరమైనంత విశ్వాసం ఆ స్త్రీకి ఒకవేళ ఉంటే ఆ ప్రవక్త ద్వారా ప్రభు సహాయం పొందడానికి ఆమె యోగ్యురాలు అవుతుంది. ఒకవేళ ఆమె విశ్వాసం చూపించకపోతే విశ్వాసం గల మరో విధవరాలికి అవకాశం దక్కుతుంది. మన విషయంలో కూడా అంతే. మన విశ్వాసాన్ని పరీక్షించే వివిధ సందర్భాలు మన జీవిత ప్రయాణంలో ఎదురయ్యేలా ప్రభువు చేస్తారు. మనం విశ్వాసం చూపిస్తే ఆశీర్వాదం పొందుతాము. విశ్వాసం చూపించకపోతే దాన్ని పోగొట్టుకుంటాము. మనకు ఒకానొక శోధన ఎదురైనప్పుడు దానికి సంబంధించిన లేఖనాలలో, బైబిల్ ఆధారిత ప్రచురణల్లో ఉన్న దేవుని నిర్దేశం కోసం వెతకాలి. తరువాత ఆ నిర్దేశం ఎంత కష్టంగా అనిపించినా దాన్ని పాటించడానికి కృషి చేయాలి. నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయంతో యెహోవాయందు నమ్మకయుంచుము. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమును ఒప్పుకొనుము. అప్పుడు నీ తోవలు సరాళము చేయును అని చెబుతున్న సామెతల్లోని మాటలకు అనుగుణంగా ప్రవర్తిస్తే మనం తప్పకుండా దీవెనలను పొందుతాము. విశ్వాసం విషయంలో ఆ స్త్రీకి తరువాత మరో పరీక్ష ఎదురైంది. బైబిల్ వృత్తాంతం ఇలా చెబుతుంది. అటు తరువాత ఆ ఇంటి యజమానురాలైన ఆమె కుమారుడు రోగి అయి ప్రాణము నిలవజాలనంత వ్యాధి గలవాడాయెను. ఈ విషాదానికి కారణమేమిటో ఆలోచిస్తూ దుఃఖిస్తున్న ఆ తల్లి ఏలియాతో, దైవజనుడా, నా యొద్దకు నీవు రానిమిత్తమేమి? నా పాపమును నాకు జ్ఞాపకము చేసి నా కుమారుని చంపుటకై నా యొద్దకు వచ్చితివా అని అన్నది. కోపంతో ఆ మాటలు అర్థమేమిటి? తన మనస్సాక్షికి నొప్పించిన ఓ పాపాన్ని ఆ స్త్రీ గుర్తు చేసుకుంది. తన కుమారుని మరణం దేవుడు విధించిన శిక్షని, ఏలియా దాన్ని అమలు చేయడానికి వచ్చిన దేవుని దూతని ఆమె అనుకుంది. బైబిల్ అయితే ఈ విషయం ఏమీ చెప్పడం లేదు, కానీ ఒక విషయం మాత్రం స్పష్టంగా చెప్తుంది. దేవుడు అన్యాయస్తుడని ఆ విధవరాలు నిందించలేదు. ఆ విధవరాలు కొడుకు చనిపోయినందుకు తాను అక్కడ ఉండడమే ఆమె గుండెకోతకు కారణమని ఆమె అనుకుంటున్నందుకు ఏలియా దిగ్భ్రాంతి చెందాడు. జీవం లేని ఆ బిడ్డ శరీరాన్ని పై అంతస్తులోని గదిలోనికి తీసుకుని వెళ్లి ఏలియా ఇలా మొరపెట్టాడు. యెహోవా నా దేవా, నన్ను చేర్చుకొనిన ఈ విధవరాలి కుమారుని చంపునంతగా ఆమె మీదకు కీడు రాజేసితివా? ఒకవేళ దయ ఆతిథ్య గుణం ఉన్న ఆ స్త్రీ ఇంకా బాధపడేలా అనుమతించడం వల్ల దేవుని నామానికి నింద వస్తుందని ఆలోచననే ఏలియా భరించలేకపోయాడు. అందుకే యెహోవా నా దేవా, ఈ చిన్నవానికి ప్రాణము మరలా రానిమ్ము అని ఏలియా ప్రాధేయపడ్డాడు.
యెహోవా వింటున్నాడు. ఆ విధవరాలు ఏలియాను పోషించింది, విశ్వాసాన్ని కూడా చూపించింది. పునరుద్ధానం జరగబోతుందని, ఆమె రానున్న తరాలకు నిరీక్షణ ఇస్తుందని దేవునికి తెలిసే ఆ బాబు జబ్బుపడి చనిపోయేందుకు అనుమతించారు. ఏలియా వేడుకున్నప్పుడు యెహోవా పిల్లవాణ్ణి బ్రతికించారు. బైబిల్లో నమోదైన మొదటి పునరుద్ధానం అదే. ఇదిగో నీ కుమారుడు బ్రతికాడు అని ఏలియా అన్నప్పుడు ఆ విధవరాలికి కలిగిన ఆనందం అంతా ఇంతా కాదు. ఆ తరువాత విధవరాలు ఏలియాతో ఇలా అంది, నీవు దైవజనుడవై ఉన్నావనియు నీవు పలుకుచున్న యెహోవా మాట నిజమనియు ఇందుచేత నేను ఎరుగుదును అని. ఆ విధవరాలు గురించి మొదటి రాజులు పదిహేడవ అధ్యాయంలో ఉంది. అంతకు మించి వివరాలేమీ లేవు. అయితే యేసు ఆమె గురించి సానుకూలంగా చెప్పిన మాటలన్నీ చూస్తే ఆమె జీవించినంతకాలం యెహోవాకు నమ్మకంగా సేవించింది. తన సేవకులకు సహాయం చేసేవాళ్లను దేవుడు ఆశీర్వదిస్తాడని ఆమె అనుకుంది. క్లిష్ట పరిస్థితుల్లో కూడా దేవుడు నమ్మకస్తుల బాగోగులు చూసుకుంటాడని మనం అర్థం చేసుకోవచ్చు. చనిపోయిన వాళ్లను బ్రతికించేందుకు యెహోవా కోరిక, సామర్థ్యం ఉన్నాయని కూడా మనకు తెలుస్తుంది. సారెపతులోని విధవరాలని గుర్తు చేసుకునేందుకు ఇంతకన్నా మంచి కారణాలు అవసరమా? మనము కూడా దేవుని మీద విశ్వాసం చూపిస్తే అసాధారణమైన కార్యాలు మన జీవితాల్లో కూడా జరుగుతాయి. ఆమేన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. Praise the Lord.